నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ Jazeera Airways తన యొక్క ప్రయాణికులకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, కువైట్ Jazeera Airways తన యొక్క ఇరవైవ వార్షికోత్సవాన్ని ప్రత్యేక పరిమిత కాల ప్రయాణ ఆఫర్తో జరుపుకుంటూ ఉంది. ఇది కస్టమర్లకు విమాన ప్రయాణానికి మరిన్ని కారణాలను అందిస్తూ ఉంది. నవంబర్ పదవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు విమాన టికెట్లను బుక్ చేసుకునే ప్రయాణికులకు Jazeera Airways నెట్వర్క్లోని అన్ని వన్ వే మరియు రిటర్న్ విమానాలలో వర్తించే బై వన్ గెట్ వన్ ఉచిత ప్రమోషన్ అయితే అందిస్తూ ఉందన్నమాట. ప్రస్తుతం నవంబర్ పదవ తేదీ నుంచి నవంబర్ పదమూడవ తేదీలోపు ఎవరైతే టికెట్లు బుక్ చేసుకుంటారో వాళ్ళు ఒక టికెట్ కొంటే మరొక టికెట్ ఫ్రీగా ఉంటుందని చెప్పేసి, అంటే పోయే టికెట్ మీరు కొంటే వచ్చే విమాన టికెట్ ఫ్రీగా ఇస్తూ ఉంది. కువైట్లో Jazeera Airways తన యొక్క ఇరవై సంవత్సరాల వార్షికోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయాన్ని అలాగే ఈ ఆఫర్ను తీసుకొని వచ్చింది. అలాగే మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి పదహైదు జూను రెండు వేల ఇరవై ఆరు మధ్య ప్రయాణానికి మీరు టికెట్లు బుక్ చేసుకోవచ్చని చెప్పేసి, ఎంపిక చేసిన నిబంధనలు మరియు షరతులతో మీరు ప్రోమో కోడ్ను ఉపయోగించడం ద్వారా కస్టమర్లు ఈ ఆఫర్ను సద్వినియోగం చేసుకోవచ్చని చెప్పేసి, మీరు టికెట్ బుక్ చేసుకునే ముందు J nine B O G zero two zero అనే ప్రోమో కోడ్ను ఉపయోగించి మీరు టికెట్లు బుక్ చేసుకుంటే మీరు ఒక టికెట్ కొంటే మీకు మరొక టికెట్ ఉచితంగా ఉంటుంది. నవంబర్ పదమూడు లోపల మీరు టికెట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మార్చి ఒకటవ తేదీ నుంచి జూన్ పదహైదు మధ్య మీరైతే ప్రయాణించవచ్చు అన్నమాట. అంటే పదమూడవ తేదీ లోపల మీరు టికెట్ బుక్ చేసుకుంటే మార్చి ఒకటి నుంచి జూన్ పదహైదు లోపు మీరు టికెట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ కాలంలో మీరు ఒక టికెట్ కొంటే మరొక టికెట్తో ఉచితంగా ప్రయాణించవచ్చని చెప్పేసి Jazeera Airways chief commercial officer Paul Carroll గారు తెలిపారు. ఇరవై సంవత్సరాల వేడుకలు జరుపుకోవడం Jazeera ఎయిర్వేస్కు గర్వకారణమైన మైలురాయి మరియు మా ప్రయాణంలో భాగమైనందుకు మా యొక్క ప్రయాణికులకు, కస్టమర్లకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ ప్రత్యేక ఆఫర్ ప్రయాణికులు, స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో మరిన్ని గమ్యస్థానాలు అన్వేషించడానికి మరియు రాబోయే సంవత్సరంలో కొత్త జ్ఞాపకాలు సృష్టించడానికి ప్రోత్సహిస్తూ ఉన్నామని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. కాబట్టి కువైట్లో Jazeera ఎయిర్వేస్లో టికెట్ ఎవరైనా బుక్ చేసుకుంటే కానీ ఒక టికెట్ కొంటే మరొక టికెట్ ఉచితం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.